మై డియర్ పోకిరి పార్ట్ 10. హా, లేవా మరి, అని నవ్వుతూ అంది మహి. అయినా నీకెలా తెలుసు మహి, మనం పరిచయమైంది నిన్ననే కదా, అని అన్నాడు అశ్విన్. ఒక మనిషి ఎలంటి వాడు అనేది, కొందరికి ఒక్కరోజే చాలు అర్థం అవడానికి, అని అంది మహి. అవునా అని అంటూ, నా లంచ్ అయిపోయింది మహి, నాకు కొంచెం హెడేక్ గా ఉంది, కాఫీ కలిపి ఇస్తావా మహి, అని అడిగాడు అశ్విన్. హో అవునా అశ్విన్ గారు, కాఫీ కలిపితే ఇస్తాను, కానీ కాఫీ కలపడం నాకు తెలియదుగా, అని అంది మహి. ఏంటి కాఫీ కలపడం తెలియదా, మరి కాఫీ కలిపితే ఇస్తాను అని అన్నావు, అని నవ్వుతూ అన్నాడు అశ్విన్. హా మీరు కాఫీ కలిపితే, నేను ఇస్తాను అని చెప్పాను, కానీ నేనే కాఫీ కలిపి తెచ్చేస్తాను అని చెప్పలేదుగా, అని అంది మహి. ఇక నేను కాఫీ కలిపాక, నువ్వేంటి ఇచ్చేది, నేనే తీసుకోలేనా, అని అన్నాడు అశ్విన్. ఏదో మీకు హెల్ప్ చేద్దామని చెప్పాను, అయినా అందులో నా తప్పేముంది. ఫస్ట్ మీరే కదా కాఫీ కావాలన్నది, అని అంది మహి. కాఫీ కలిపి ఇవ్వమన్నాను, కానీ నేను కాఫీ కలిపాక నిన్ను తెచ్చేయమని, నేను చెప్పానా, అని అన్నాడు అశ్విన్. ఎలాగైతే ఏముంది అశ్విన్ గారు, ఎక్కడి నుండి కాఫీ తాగాలి అంతే, అని అంది మహి. సర్లే నీకు చెప్పాను చూడు, అంటూ వెళ్ళి కాఫీ కలిపాడు అశ్విన్. అశ్విన్ గారు, నాకు కూడా ఒక కాఫీ, అని అంది మహి. ఏంటి మహి, నేను నీకు పని వాడిలా కనిపిస్తున్నానా, అని అడిగాడు అశ్విన్. అదేంటి అశ్విన్ గారు, అలా అనేసారు, నేనేమైనా పనులు చెప్తున్నానా, జస్ట్ ఒక కాఫీ కదా కలిపి ఇవ్వమన్నాను, అంతే కదా, అని అంది మహి. ఇది పని కాదా మహి, అని అడిగాడు అశ్విన్. ఏంటి ఈ మాత్రం దానికేనా, సర్లేండి నాకు కాఫీ వద్దు, అని అంది మహి. ఈ కాఫీ గురించి నీతో నాకెందుకు గొడవ కానీ, ఇదిగో తీసుకో అంటూ, కాఫీ తెచ్చి ఇచ్చాడు అశ్విన్. ఒక సిప్, నోట్లు పడగానే, ఆహా, సూపర్ గా కాఫీ కలిపారు అశ్విన్ గారు, అని అంది మహి. హూ ఓనా thank you for compliment, అని అన్నాడు అశ్విన్. అశ్విన్ గారు, మీ గురించి ఇంకేమైనా చెప్తారా, అని అడిగింది మహి. నా గురించి చెప్పడానికి ఏముంది మహి, అని అన్నాడు అశ్విన్. అదేంటి అశ్విన్ గారు, మీ ఇష్టలు ఆ ఇష్టాలు ఏంటో, వర్క్స్ షెడ్యూల్, ఇవన్నీ తెలుసుకోవాలి కదా, అని అంది మహి. అవన్నీ ఇప్పుడెందుకు మహి, అని అడిగాడు అశ్విన్. మీరే చెప్పారు కదా, నేను మీ పర్సనల్ అసిస్టెంట్గా ఉండాలని. మరి అలాంటప్పుడు నేను మీ గురించి తెలుసుకోకూడదా, అని అంది మహి. నా గురించి తెలుసుకోవడానికి పెద్దగా ఏం లేదు మహి, నాకు అబద్ధాలు చెప్పే వాళ్ళంటే నచ్చదు.
అలాగే నాకు వర్క్లో సిన్సియర్గా ఉండాలి, మోసం చేయకూడదు. వర్క్ డిలే చేయకూడదు, అని అన్నాడు అశ్విన్. ఓకే ఓకే అశ్విన్ గారు, మీరు వర్క్ విషయంలో కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు అనుకుంటా, అని అంది మహి. ఆ మాత్రం స్ట్రిక్ట్గా లేకుంటే ఇప్పుడు ఈ బిజినెస్ ఇంత డెవలప్మెంట్ అయ్యేదా, నువ్వే చెప్పు మహి, అని అన్నాడు అశ్విన్. సరే సరే సార్, ఇక నేను వెళ్తాను, నాకు కొంచెం వర్క్ ఉంది, అని అంది మహి. ఏం వర్క్ మహి, అని అడిగాడు అశ్విన్. ఇందాక మధుమిత మేడం కొన్ని ఫైల్స్ ఇచ్చింది. అందులో ఏవైనా ఎర్రర్స్ ఉంటే క్లియర్ చేసి, ఆ ప్రాజెక్టు ఫైల్స్ ఆ కంపెనీలకు సెండ్ చేయమని చెప్పింది. అందులో 3 అయిపోయాయి, ఇంకొక 2 ఉన్నాయి. అది కంప్లీట్ చేస్తే నేను ఇంటికి వెళ్ళొచ్చు, అని ఉంది మహి. సరే గాని, సాయంత్రం నువ్వు ఇంటికి ఎలా వెళ్తావు మహి, అని అడిగాడు అశ్విన్. క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తాను అశ్విన్ గారు, అని అంది మహి. క్యాబ్ ఎందుకు మహి, నేను కూడా ఇంటికి కదా వచ్చేది. ఒక హాఫ్ ఎన్ అవర్ వెయిట్ చెయ్యి, ఇద్దరం కలిసి ఇంటికి వెళ్దాం, అని అన్నాడు అశ్విన్. వద్దులేండి అశ్విన్ గారు, మార్నింగ్ మీతో కలిసి వచ్చినందుకే వందన, నానమ్మ ఎంత ఉడుక్కుంటున్నారో. ఇప్పుడు మళ్ళీ మీతో కలిసి ఇంటికి వెళ్ళాను అనుకోండి, మళ్ళీ పెద్ద పెంటనే చేస్తుంది నానమ్మ, అని అంది మహి. వాళ్ళ గురించి వదిలేయ్ మహి, నువ్వు క్యాబ్లో వెళ్తే మా అమ్మ నన్ను తిట్టిపోస్తుంది. అందుకోసమైనా నువ్వు నాతో రా, అని అడిగాడు అశ్విన్. అత్తయ్యకు తెలియదు కదా అశ్విన్ గారు, నేను మీ దగ్గరే పని చేస్తున్నానని. అలాంటప్పుడు ఎలా మిమ్మల్ని తిడుతుంది, అని అడిగింది మహి. ఇందాక మీటింగ్లో ఉన్నప్పుడు మా అమ్మ ఫోన్ చేసింది. నిన్ను ఆఫీస్ దగ్గర వదిలానా లేనా కనుక్కోవడానికి, అప్పుడు నేనే చెప్పాను. నువ్వు నా దగ్గరే పని చేస్తున్నావని, అని అన్నాడు అశ్విన్. అయినా మీరు ఎందుకు చెప్పారు అశ్విన్ గారు, ఆఫీస్ దగ్గర వదిలేశాను అంటే అయిపోయేదిగా, అని అంది మహి. నువ్వెందుకు మహి, అంత టెన్షన్ పడుతున్నావ్, అని అడిగాడు అశ్విన్. ఎందుకేంటే, నన్ను మీ కార్లో తీసుకెళ్తానంటేనే వచ్చేటప్పుడు వాళ్ళు గొడవ చేయడానికి చేశారు. అలాంటిది ఇప్పుడు మీ దగ్గరే జాబ్ చేస్తున్నానని తెలిస్తే మళ్ళీ ఇంకెంత పెద్ద గొడవ చేస్తారో, అని కొంచెం భయంగా అంది మహి. నువ్వేం కంగారు పడకు మహి, మా అమ్మ ఉందిగా, తను చూసుకుంటుందిలే, అని అన్నాడు అశ్విన్. అయినా అనవసరంగా నా వల్ల అత్తయ్య గారు మీరు వాళ్లతోటి మాటలు పడాల్సి వస్తుంది, అని అన్ని మహి. ఇందులో అనవసరం ఏముంది మహి, నువ్వు ఆ ఇంట్లో మనిషివే కదా, మనమంతా ఒకే ఫ్యామిలీ కదా, అయినా వాళ్ళు నిన్ను అలా ఇబ్బంది పెడుతుంటే.
మీ అమ్మా నాన్న ఎందుకు సైలెంట్గా ఉంటున్నారో నాకు తెలియదు కానీ, మా ముందు ఎవరైనా అలా ఇబ్బంది పడుతుంటే మాకు అసలు నచ్చదు అని అన్నాడు అశ్విన్. సర్లేండి, అయినా నేను సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ని కలిసి వెళ్తాను. మళ్ళీ మీకు ఇబ్బంది ఎందుకు అని అంది మహి. ఇందులో నాకు ఇబ్బంది ఏముంది, అయినా ఎవరా ఆ ఫ్రెండ్ అని అడిగాడు అశ్విన్. అదే అశ్విన్ గారు, నిన్న మీకు పరిచయం చేశాను కదా, వినయ్ అని చెప్పింది మహి. వినయ్ పేరు వినగానే అశ్విన్ ముఖంలో ఎక్స్ప్రెషన్స్ కొంచెం మారాయి. ఇప్పుడు వినయ్తో ఏమైనా పని ఉందా అని అడిగాడు అశ్విన్. అలాంటిదేమీ లేదు అశ్విన్ గారు, ఊరికే క్యాజువల్గా కలిసి వెళ్దామని మహి. అయినా మీరు ఎందుకు అశ్విన్ గారు అలా అడుగుతున్నారు అని అంది మహి. ఏం లేదు మహి, ఊరికే ఏదైనా అర్జెంట్ వర్క్ ఉందేమోనని అడిగాను అంతే అని అన్నాడు అశ్విన్. సర్లేండి, ఇప్పటికే చాలా లేట్ అవుతుంది, నేను వెళ్ళి వర్క్ చేసుకోవాలి అని అంది మహి. సరే మహి వెళ్ళు, సాయంత్రం మాత్రం నాకోసం కొంచెం వెయిట్ చెయ్, ఇద్దరం కలిసి ఇంటికి వెళ్దాం అని అన్నాడు అశ్విన్. నేను మీతో వస్తే వినయ్ని ఎప్పుడు మీట్ అవ్వాలి అశ్విన్ గారు, మీరు వెళ్ళండి అని అంది మహి. పర్లేదు మహి, ఇద్దరం కలిసే వెళ్దాం, నాకూడా పెద్దగా పనేమీలేదు అని అన్నాడు అశ్విన్. సరే అశ్విన్ గారు అని అక్కడ నుండి తన వర్క్ చేయడానికి వెళ్ళింది మహి.